చికెన్తో మనం చాలా రకాల ఫ్రైలు చేసుకుంటుంటాం కదండి. కానీ మనం ఈసారి ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం కొత్తగా టేస్టీగా ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న చికెన్ నల్లవేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ చికెన్ నల్లవేపుడు తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ ముక్కల్ని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇలా నీట్గా పక్కన పెట్టుకున్న చిన్న ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొద్దిగా పెరుగు, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఇలా ఇవన్నీ కూడా బాగా చికెన్కి అంతా బాగా పట్టేలాగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా, పెరుగు, నిమ్మరసం అంతా కూడా చికెన్కి మొత్తం పట్టే వరకు బాగా ఇలాగా కలిపేసుకుని చికెన్ ఇలా ఒక అరగంట గంట వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను గంట తర్వాత చికెన్ ఫ్రిడ్జ్లో తీసానండి. చూసారు కదా, మనకు మొత్తం అంతా మసాలాలు కూడా మనకి చికెన్కి బాగా పట్టి చికెన్ బాగా తయారైంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని ఒక ఐరన్ కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 కట్ చేసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలాగ మనకి ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ మనం గ్యాస్ ఆయిల్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు అనేది వేపుకోవాలి. అలా వేపుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా సమానంగా బాగా వేగుతాయి. మీరు చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు అనేది కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు ఈ కడాయిలో వేసేసుకోవాలండి. ఈ కడాయిలో వేసుకున్న తర్వాత ఈ చికెన్ ఆనియన్స్ బాగా కలిసేలాగా ఇలా ఒక అట్లకాడతో కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని మనం చికెన్ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ చికెన్ అంతా కూడా పైకి కిందకి అంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి కింద అడిగంటకుండా చికెన్ మొత్తం బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం అలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకుని చికెన్ మనం కాసేపు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే మనకి ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేరుతుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకుని ఈ చికెన్ మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ నల్లవేపుడు మనకి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ తినేటప్పుడైతే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోకపోతే కనుక మనకి కింద నుంచి అడిగంటేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో మనం ఈ చికెన్ని ముక్కలు విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 10 నిమిషాలు దీన్ని ఉడికించుకుందాం.
ఇప్పుడు మూత తీసుకుని మళ్ళీ ఒకసారి చికెన్ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల మనకి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం త్వరగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి చికెన్ బాగా కుక్ అవుతుందండి. చూసారు కదా, మనకి చికెన్ ఫ్రై అనేది కలర్ బాగా మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది సగం కలర్ మారిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ చికెన్ నల్లవేపుడు అనేది ఇలాగ ఐరన్ కడాయిలో చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా రెట్టింపు అవుతుందండి. ఒకవేళ మీ దగ్గర ఐరన్ కడాయి లేకపోతే కనుక మీరు ఇప్పుడు చేసుకునే దాంట్లోనే చేసుకోవచ్చు, కానీ టేస్ట్ దానికి దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా చికెన్ మొత్తం అంతా కూడా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా చికెన్ మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటూ ఇలా చికెన్ మొత్తం బాగా డార్క్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ చికెన్ కలర్ మారిన తర్వాత దీంట్లో ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఈ చికెన్ మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన ఎంతో ఫేమస్ అయిన చికెన్ నల్లవేపుడు రెడీ అయిపోతుంది.